హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ కుంచనపల్లి ప్రాతూరులో అనే ఊర్లో వచ్చిన 2 BHK flat అండి. అండ్ ఇదైతే న్యూ కన్స్ట్రక్షన్ అండి. మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ TV unit with cupboard వర్క్స్తో finishing చేసి ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ కబోర్డ్ వర్క్స్ మొత్తం ఫినిష్ చేసి ఇచ్చారండి. అండ్ మీరు చూడొచ్చు, స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే కనుక ఫ్లోరింగ్ అయితే కనుక టైల్స్తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి కుంచనపల్లి దగ్గర ఉన్న ప్రాతూరులో వచ్చిందండి. అండ్ ఈ ప్రాతూర్ అనేది వయాఅపర్ణహైట్స్ దగ్గర ఉంటుంది. ఈ ప్రాపర్టీ టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1300 స్క్వేర్ ఫీట్లు అండి, విత్ కార్ పార్కింగ్తో కలుపుకొని. అండ్ యూడిఎస్ వచ్చేసి 41 గజాలు అయితే ఇస్తారు. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైస్ అయితే 38 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. కన్స్ట్రక్షన్ వచ్చేసి 4 ఇయర్స్ అయితే అయిందండి. న్యూ ఫ్లాట్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి 38 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మీరు చూడొచ్చు, ఇదైతే కిచెన్ అండి. కిచెన్కి కూడా కబోర్డ్ వస్తూ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ అయితే దేవుడి మందిరం అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ అయితే గనక 38 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇదైతే కనుక వాష్ ఏరియా అండి. అండ్ వాష్ ఏరియా వాల్స్కి అయితే కనుక టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కబోర్డ్ ర్యాక్ కూడా ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక 80% దాకా అయితే లోన్ వచ్చే అవకాశం అయితే ఈ ప్రాపర్టీకి అయితే ఉందండి. ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కు కూడా విత్ కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఇదైతే కనుక వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. ఈ ప్రాపర్టీ అయితే పడమర ఫేస్లో అయితే రావడం జరిగింది, ఫోర్త్ ఫ్లోర్లో.
ఎవరైతే కుంచనపల్లి సైడ్ ఒక 38 ల్యాక్స్లో 40 ల్యాక్స్ బిలోలో కనుక 2 BHK ఫ్లాట్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి.
అండ్ ప్రాతూరు అనే గ్రామంలో ఆన్ మెయిన్ రోడ్డు మీదే వయా అపర్ణ ఏదైతే ఉందో the great community, ఆ రోడ్డు మీద అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది.
ఈ ప్రాపర్టీకి అండ్ కుంచనపల్లి మెయిన్ రోడ్కి అయితే కనుక 2 kilometres రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. విత్ CRDA norms ప్రకారం అయితే ఈ ప్రాపర్టీ అయితే నిర్మించడం జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యూ ఫ్లాట్ అండి. ఇది రీసేల్ ఫ్లాట్ అయితే కాదు, న్యూ ఫ్లాటు. ఈ ఫ్లాట్కి 80% లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉందండి. ఆల్ కబోర్డ్స్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లో పడమర ఫేస్లో అయితే వచ్చింది. ఈ రంజాన్ ఆఫర్ కిందకైతే కనుక 38 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. స్మాల్ నెగోషియబుల్ అండి, బిగ్ నెగోషియబుల్కి అయితే కాదు. సో రంజాన్ ఆఫర్ అయితే కనుక 38 లక్షలు అయితే చెప్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching your UA properties.